omnamovenkatesaya. ఈ వీడియోలో మనం తిరుమల శ్రీవారి సేవల గురించి తెలుసుకుందాం. సకల లోక సార్వభౌముడైన శ్రీనివాసునికి సేవలు, ఉత్సవాలు 1500 సంవత్సరాలకు పైబడి కొనసాగుతూనే ఉన్నాయి. వెయ్యేళ్ల క్రితం శ్రీ రామానుజుల వారు అంతకు పూర్వం జరిగే సేవలన్నిటినీ క్రమబద్ధీకరించి ఒక నిర్దిష్టమైన సేవల పట్టీని, అర్చనా విధానాన్ని రూపొందించారు. ఈనాడు కూడా స్వల్ప మార్పులు చేర్పులతో అవే సేవలు అదే క్రమంలో జరపబడుతున్నాయి. కాలానుగుణంగా మరికొన్ని ఇతర సేవలు కూడా చేర్చబడ్డాయి. ప్రస్తుతం సంవత్సరానికి 450కు పైగా ఉత్సవాలు జరుగుతాయి. నిత్య వార పక్ష త్రైమాసిక వార్షిక ఉత్సవాలు ఎన్నో ఎన్నెన్నో. ఆలయ ఆగమ శాస్త్రానుసారం స్వామి రోజు 6 సార్లు పూజలు అందుకుంటారు. వీటినే షట్కాల పూజలు అంటారు. సుప్రభాత సేవ నుండి దాదాపు నడిరేయి సమయంలో జరిగే ఏకాంత సేవ వరకు బ్రహ్మముహూర్తంలో సుప్రభాత గానాన్ని ఆలకించి నవనీత హారతినందుకొని విశ్వరూప దర్శనాన్ని అనుగ్రహించే స్వామివారు అనేక సేవలు, లెక్కకు మిక్కిలి నైవేద్యాలు అందుకుంటూ రాత్రి ఏకాంత సేవలో ముత్యాల హారతితో హాయిగా విశ్రమిస్తారు. ఆ సేవలన్నింటినీ ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముందుగా సుప్రభాత సేవ. చారిత్రక ఆధారాలను బట్టి ప్రస్తుతం అమలులో ఉన్న సుప్రభాత సేవా విధానం 15వ శతాబ్దిలో ప్రారంభమైనట్లు తెలుస్తుంది. అంతకుముందు ఈ సేవ ఎలా జరిగేదో తెలిపే ఆధారాలు లభ్యం కాలేదు. అయితే స్వామివారికి మేలుకొలుపులు పాడే సాంప్రదాయం మాత్రం ఎప్పటి నుండో ఉంది. తరతరాలుగా హైందవ జాతిలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని జాగృతం చేస్తున్న మహత్తర స్తవం శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం. నేటికి లక్షలాది దేశ విదేశాలలో ఉన్న తెలుగువారి ఇండ్లలో దినచర్య, నిత్య పూజ సుప్రభాత పఠనంతోనే ఆరంభమవుతాయి. ప్రాతః సంధ్య వేళ ఈ సుప్రభాత గానం వినగానే భగవద్ధ్యానంలో తాదాత్మ్యం చెంది మనం పొందే అలౌకిక ఆధ్యాత్మిక అనుభూతి వర్ణనాతీతం. కలియుగంలో కూడా త్రేతాయుగపు శ్రీరాముని వలనే కౌసల్య సుప్రజ రామ అంటూ మేలుకొలుపు పాడించుకోవడం ద్వారా తాను సాక్షాత్తు శ్రీరామచంద్రుని మరో అవతారమని స్వామి లోకాలకు చాటుతున్నారు. అలాగే శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలో ద్వాపర యుగపు శ్రీకృష్ణుని ప్రస్తావన మరియు ప్రత్యేక పూర్వపు యుగాల్లో శ్రీ మహావిష్ణువు యొక్క అనేక అవతారాల వర్ణన కూడా కానవస్తుంది. 29 శ్లోకాలున్న సుప్రభాతము, 11 శ్లోకాలున్న స్తోత్రము కమలాకుచచూచుక కుంకుమతో, 16 శ్లోకాలున్న ప్రపత్తి, ఈశానాం జగతో 14 శ్లోకాలున్న మంగళాశాసనాన్ని శ్రీహకాంతాయ కళ్యాణ నిధయే 15వ శతాబ్దంలో మనవాళ మహాముని శిష్యుడైన ప్రతివాద భయంకర అన్నన్ స్వామి రచించారు. వారి అసలు పేరు హస్తగిరినాథన్. ఇంతటి మహత్తరమైన స్తోత్ర రత్నావళినందించిన వీరు శ్రీవారి భక్తులందరికీ ప్రాతఃస్మరణీయులు. ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్త కాలంలో తెల్లవారుజామున 2:30 నుండి 3 గంటల మధ్య సుప్రభాత సేవ జరుగుతుంది. ఆ సమయంలో సన్నిధి గొల్ల తిరునామం ధరించి దివిటి చేబూని ఉత్తర మాడవీధిలోని అర్చకుల ఇంటికి వెళ్ళి వారికి నమస్కరించి సాదరంగా వారిని ఆలయానికి ఆహ్వానిస్తాడు. అప్పటికే పవిత్ర స్నానం, ఊర్ధ్వపుండ్రధారణ అంటే తిరునామాలు, అనుష్ఠానాదాలు ముగించి సిద్ధంగా ఉన్న అర్చక స్వాములు శ్రీవారి బంగారు వాకిలిని తెరిచే కుంచెకోల అనబడే పరికరాన్ని భుజంపై పెట్టుకుని తాళం చెవుల గుత్తితో సన్నిధి గొల్లను అనుసరిస్తూ ఆలయానికి విచ్చేస్తారు. ఇలా అర్చక స్వాములు మహాద్వారం వద్దకు చేరగానే మహాద్వారానికి లోపల ఉత్తర దిక్కున ఉన్న నగారా మండపంలో పెద్ద పలక గంటను మ్రోగిస్తారు. 1960లో ఈ గంట దేవాలయానికి ఎదురుగా ఉన్న వేయికాళ్ల మండపం పైకప్పుకు వ్రేలాడుతుండేది. మాడవీధుల విస్తరణలో భాగంగా ఈ మధ్యకాలంలో ఆ మంటపం కూల్చివేయబడింది. సన్నిధి గొల్లను అనుసరిస్తూ వస్తున్న అర్చకులు ప్రధాన ద్వారదేవతలకు అంటే శంఖనిధి, పద్మనిధి మంత్రపూర్వక ప్రణామాలర్పిస్తూ ఆలయ ప్రవేశం చేస్తారు. వారి వద్ద ఉన్న కుంచెకోలను, తాళం చెవుల గుత్తిని ధ్వజస్తంభ మండపంలో ఈశాన్య దిక్కున ఉన్న క్షేత్రపాల శిలకు తాకించి భక్తితో నమస్కరించి ధ్వజస్తంభానికి ప్రదక్షిణగా వెండి వాకిలిని దాటి బంగారు వాకిలి ముందు మౌనంగా స్వామివారిని ధ్యానం చేస్తుంటారు. అర్చక స్వాములను అక్కడ వదిలి సన్నిధి గొల్ల మరల సన్నిధి వీధిలోని బేడి ఆంజనేయ స్వామి గుడి వద్దనున్న శ్రీమాన్ పెద్ద జియ్యంగార్ మఠానికి వెళ్ళి జియ్యంగారిని లేదా వారి పరిచారకుడైన ఏకాంగిని ఆలయంలోని బంగారు వాకిలి ముంగిటకు తోడ్కొని వెళ్తాడు. ఆ సమయానికి అర్చకులతో పాటుగా ఆలయ అధికారులు, శ్రీవారి సుప్రభాతాన్ని పఠించే వేద పండితులు బంగారు వాకిలి ముందు వేచి ఉంటారు. అలాగే అన్నమయ్య వంశీయులొకరు తుంబుర ధరించి మేలుకొలుపు సంకీర్తన పాడటానికి సిద్ధంగా ఉంటారు. వీరందరితో పాటుగా ఇంద్ర, వరుణ, బ్రహ్మాది దేవతలు, శివ పరివారము సనక సనందనాదులు, సప్తఋషులు, అష్టదిక్పాలకులు, నారదాది మహర్షులు, గంధర్వ యక్ష కిన్నెర కింపురుషులు, గరుత్మంతుడు, ఆదిశేషువు మున్నగు వారందరూ పుష్కరిణిలో పవిత్ర స్నానమాచరించి అదృశ్య రూపంలో స్వామివారి సుప్రభాతానంతరం దర్శనార్థం వేచియుంటారని ప్రసిద్ధి. అర్చకులు జియంగార్ లేదా వారి పరిచారకుడైన ఏకాంగి, ఆలయ అధికారులు, వేద పండితులు, తాళ్లపాక వంశీయులు, సన్నిధి గొల్ల సుప్రభాత సేవ ఆర్జిత సేవకు విచ్చేసిన భక్తులు వీరందరి సమక్షంలో అర్చకులు కుంచెకోలతో బంగారు వాకిలికి ఉన్న చిన్న రంధ్రం ద్వారా లోపల వేసియున్న గడియను తీస్తారు. తర్వాత అందరి సమక్షంలో తాళం చెవులకు, తాళాలకు రాత్రి వేసిన సీళ్లను పరిశీలించి తాళాలు తెరుస్తారు. తాళం చెవులను ఆలయ ధర్మకర్తలుగా వ్యవహరించే అర్చకులు, జియ్యంగార్లు, ఆలయ అధికారులు ఈ ముగ్గురి వద్ద సీళ్లు వేసియున్న పెట్టెలలో భద్రపరిచే సంక్లిష్టమైన మరియు సురక్షితమైన వ్యవస్థ ఏనాటి నుంచో అమలులో ఉంది. ఆ విధి విధానాలను ఈనాటికి పొల్లుపోకుండా పాటిస్తారు. ఆనంద నిలయుని అంతులేని సంపదకు ఆ మాత్రం కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు ఉండాల్సిందే కదా. తదనంతరం బంగారు వాకిలి తెరుచుకుని సన్నిధి గొల్ల దివిటితో ముందుగా లోనికి ప్రవేశిస్తాడు. మరుక్షణం అర్చకులు కూడా సుమధుర స్వరంతో కౌసల్యా సుప్రజారామ అంటూ వీణుల విందుగా ఆలపిస్తూ బంగారు వాకిలిలోనికి ప్రవేశిస్తారు. ఏకాంగి మహంతు మఠం వారు తెచ్చిన పాలు, చక్కెర, వెన్న, తాంబూలం గల బంగారు పళ్ళెరాన్ని అందుకుని లోనికి వెళ్ళిన వెంటనే బంగారు వాకిలి మూయబడుతుంది. బంగారు వాకిలి ముందు వేచియున్న వేద పండితులు అర్చకులు ప్రారంభించిన సుప్రభాత గీతాన్ని అందుకుని వీణులు విందుగా వినిపిస్తారు. తర్వాత అన్నమయ్య వంశీయులు బంగారు వాకిలి ముందు నిలబడి మేలుకొలుపు కీర్తనను భూపాలరాగంలో ఆలపిస్తారు. సుప్రభాత సేవకు విచ్చేసిన భక్తులు శ్రవణపేయంగా రాగయుక్తంగా ఆలపింపబడుతున్న సుప్రభాతాన్ని వింటూ భక్తి పారవస్యంలో మైమరిచిపోతారు. సుప్రభాత సేవలో పాల్గొనే భక్తులకు దాదాపు 20 నుండి 25 నిమిషాల పాటు బంగారు వాకిలికి ఎదురుగా అత్యంత సమీపంలో వేచియుండి వీణుల విందైన సుప్రభాత గానాన్ని ప్రత్యక్షంగా ఆలకిస్తూ అందులో స్వరం కలుపుతూ బంగారు వాకిళ్లను శాస్త్రోక్తంగా తెరిచే విస్తారమైన ప్రక్రియను ప్రత్యక్షంగా తిలకించుకునే మహత్తర భాగ్యం దక్కుతుంది. ఈ సేవ కోసం ఏళ్ల తరబడి వేచి ఉండే భక్తులు ఎందరో ఉంటారు. బంగారు వాకిళ్లను దగ్గరగా మూసిన సన్నిధి గొల్ల వద్దనున్న దివిటీ వెలుగులో అర్చకులు రాములవారి మేడకు, అంటే బంగారు వాకిలిని దాటిన వెంటనే వచ్చే మండపం, వేసియున్న తలుపుల తాళాలను తీసి శయన మండపంలో పానుపుపై శయనించి ఉన్న భోగ శ్రీనివాసునికి ప్రదక్షిణిగా శ్రీవారి సన్నిధికి చేరుకుంటారు.
వైఖానస అర్చకులు జీయంగార్లు వెంటరాగా దివిటితో ముందుగా లోనికి వెళ్ళిన సన్నిధి గొల్ల కులశేఖరపడి అంటే 7 ద్వారాల్లో చిట్ట చివరిది అంటే స్వామివారికి అత్యంత సమీపంలో ఉండేది. దాని వద్ద నిలిచి ఆ వెలుగులో శ్రీవారి దివ్యమంగళ విగ్రహ తొలి దర్శనం చేసుకుంటాడు. ఓ గొల్లవానికి తొలి దర్శన భాగ్యమా! ఆశ్రిత పక్షపాతి అయిన శ్రీ స్వామివారి అనుగ్రహానికి హద్దులుండవు కదా మరి. సన్నిధి గొల్ల చేతిలోని దివిటీ నందుకుని ఏకాంగి దేవుని సన్నిధిలోని దీపాలు వెలిగించగా సన్నిధి గొల్ల రాముల వారి మేడలోని దీపాలను వెలిగిస్తాడు. అనంతరం అర్చకులు శ్రీవారికి నమస్కారం చేసి శయన మండపంలో బంగారు పట్టు పరుపుపై శయనించి ఉన్న భోగశ్రీనివాసమూర్తిని సమీపించి నమస్కరించి చప్పట్లు చరిచి మేల్కొనవలసిందిగా ప్రార్థిస్తారు. తర్వాత భోగశ్రీనివాసమూర్తి విగ్రహాన్ని మూలమూర్తి సన్నిధిలో అంటే జీవస్థానంలో వేంచేపు చేస్తారు. ఆనంద నిలయంలో కులశేఖరపడి వద్ద తెరవేసి అర్చకులు శ్రీవారికి దంతధావన ఆచమనాది ప్రక్రియలు గావించి మహంతు మఠం వారు తెచ్చిన నవనీతం పాలు చక్కెరను నివేదన చేసి సుగంధ తాంబూలాన్ని సమర్పిస్తారు. బంగారు వాకిలి ముంగిట్లో వేద పండితులు సుప్రభాతం మంగళ శాసనాన్ని ముగిస్తూ ఉండగా లోపల అర్చకులు శ్రీవారికి నవనీత హారతిని ఇస్తున్నప్పుడు బంగారు వాకిళ్ళు తెరవబడతాయి. నెక్స్ట్ వీడియోలో మనం విశ్వరూప సందర్శనం, నవనీత హారతి, తిరుప్పావై పఠనం వివరాల గురించి తెలుసుకుందాం. omnamovenkatesaya.